Mullamarri Thanda.
First class madam.
First class పిల్లలకి.
చేసి నెంబర్ క్యాప్ ఉన్నది, అది పెట్టడం మేడం. సిక్స్ ఇక్కడ ఉన్నది, ఇట్లా మ్యాచింగ్ చేసి పెట్టడం.
మ్యాచింగ్.
ఫస్ట్ క్లాస్కి యూజ్ అవుతుంది. ఇవి English words madam. He can run, he can cook, he can jump, he can walk.
Yes.
He can ఇక్కడ ఎన్నైనా వాడుకోవాలి.
ఎన్నైనా మార్చుకోవచ్చు. మనం ఫ్లాష్ కార్డ్స్ తయారు చేసుకుంటే.
He can open. మళ్ళీ ఇట్లా మార్చి కూడా చెప్పొచ్చు మేడం.
ఇంకో
కెన్ ఇట్లా చాలా వస్తాయి. Can I open?
Yes, question tag వస్తుంది. Okay, can I open?
చేయగలడా?
Yes.
Open చేయగలడా?
Can you close?
Close?
Yes.
Can అట్లా మళ్ళీ ఇక్కడ ఈ కూడా యూజ్ చేస్తాం.
Can you ఎస్, క్వశ్చన్స్ వచ్చినాయి.
ఇంట్రాగేషన్.
ఇంట్రాగేటివ్ సెంటెన్సెస్ వచ్చినాయి.
చేయగలడు, చేయగలడా?
ఎస్, can మీద.
కెన్ మీద, can చాలా వర్డ్స్ వస్తాయి.
right. Okay.
Drink.
Can he drink? Yes, he can drink.
ఇలా ఇంకా మనం ఏంటంటే అన్ని రాసుకోవచ్చు మేడం.
ఓకే.